హలో అండి, welcome to ISHI garden. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మరొక మంచి ఆర్గానిక్ ఫర్టిలైజర్ను మేము ముందుకు తీసుకుని వచ్చాను. అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుంది. అయితే మన గార్డెన్లో కొన్ని ప్లాంట్స్ని మీకు చూపిస్తాను చూడండి. ఇది సెంటు గులాబీ, చాలా చక్కగా ఉంది స్టార్టింగ్ విచ్చుకున్నప్పుడు. ఇప్పుడు చాలా రోజులు అయిపోయింది విచ్చుకొని, అందుకని ఎంత పెద్ద పెద్దగా అయిపోయింది. అండ్ ఇంకొకటి బటన్ రోజ్, ఇది ఎల్లో కలర్. యాక్చువల్లీ ఇది కూడా విచ్చుకుని చాలా రోజులు అయింది. నేను బిజీ ఉండడం వల్ల వీడియో తీసి పోస్ట్ చేయలేదు. అయితే ఇంక ఇది కూడా వాడిపోయే టైం వస్తుంది, అందుకే కలర్ మొత్తం చేంజ్ అయిపోయింది. కావాలంటే మొగ్గ చూడండి, ఎల్లో కలర్లో ఎంత చక్కగా కనిపిస్తోందో. మనం ఇచ్చే మంచి మంచి ఫర్టిలైజర్స్ వల్ల ఇంత మంచి రిజల్ట్స్ అయితే నేను మీకు చూపించగలుగుతున్నాను. చూడండి, చిగుర్లు కూడా ఎంత చక్కగా వస్తున్నాయో మీరు అబ్జర్వ్ చేస్తే బాగా కనిపిస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మన గార్డెన్లో అన్ని ప్లాంట్స్కి ఆకులు అనేవి తీసేసాను నేను. కొన్ని ప్లాంట్స్కి మాత్రం తీయలేదు, అవే మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఇది రెడ్ రోజ్ చూడండి, చక్కగా మరూన్ కలర్లో ఆకులు ఎంత బాగున్నాయో హెల్తీగా. అండ్ చిన్న మొగ్గ కూడా వచ్చింది. యాక్చువల్లీ ఈ ప్లాంట్ ఒక కొమ్మ తీసుకొచ్చి అలా పెట్టాను, అలా మంచి రిజల్ట్స్ అయితే చూపిస్తుంది. ఇక్కడ చూడండి, నేను మీకు చెప్పాను కదా మన గార్డెన్లో మొక్కలన్నింటికి ఆకులు తీసేసాను, చిగుర్లు వచ్చి ఎంత చక్కగా హెల్తీగా గ్రో అవుతున్నాయి అన్నమాట. అన్ని ప్లాంట్స్ ప్రస్తుతం ఇదే సిచ్యువేషన్లో ఉన్నాయి. అందుకని నేను ఎక్కువ ప్లాంట్స్ని చూపించకుండా కొన్ని ప్లాంట్స్ మాత్రమే చూపిస్తున్నాను. ఇంకా ఎన్ని చూపించినా ఇలానే ఉంటాయి. ఇంకా అలాంటప్పుడు ఎందుకు అన్ని ప్లాంట్స్ చూపిస్తే వీడియో లాగ్ అయిపోతుంది కదా. చూడండి, ఆకులు ఎంత షైనీగా మరూన్ కలర్లో గ్రీన్ కలర్లో ఎంత అందంగా ఉన్నాయో చూసాయా చూసారా? ఇంత మంచి రిజల్ట్స్ రావడానికి నేను ఇచ్చే ఆర్గానిక్ ఫర్టిలైజర్సే కారణం. కాబట్టి కన్ఫర్మ్గా నేను చూపించే ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ మీ ప్లాంట్స్కి ఇస్తూ టిప్స్ ఫాలో చేయండి. మంచి మంచి రిజల్ట్స్ మీ గార్డెన్లో మీరు చూడగలుగుతారు. ఇలా అన్ని ప్లాంట్స్కి ఇదే సిచ్యువేషన్, చిగుర్లు వస్తూనే ఉన్నాయి. మీకు ఈ ప్లాంట్ని ఎక్కువగా మొక్క, గులాబీ మొక్క బుషిగా తయారయ్యి ఎక్కువగా పూలు పూయాలంటే ఏం చేయాలని చెప్పి ఒక ప్లాంట్ని రీపాట్ చేసి చూపించాను కదండి, ఆ ప్లాంట్ అనమాట ఇది. సో ఇది కూడా ఆకులన్నీ తీసేసాను, మళ్ళీ చక్కగా చిగుర్లు వస్తున్నాయి అన్నమాట. ఇంకా లేట్ చేయకుండా ఫర్టిలైజర్ విషయానికి వచ్చేద్దాం. నీమ్ కేక్ పౌడర్ తీసుకుంటున్నానండి. ఇది మీకు చాలాసార్లు చెప్పాను కదా, సాయిల్ భాగంలో ఎలాంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా కంట్రోల్ చేస్తుంది. అంతేకాకుండా మంచి ఫర్టిలైజర్గా కూడా ఉపయోగపడుతుంది. ఇది నేను మూడు గుప్పెళ్ళంతా తీసుకుంటున్నాను.
నేను ఇలా ప్లాంట్స్కి ఎప్పుడు పిండి పదార్థంలో ఫర్టిలైజర్ ఇచ్చినా మస్ట్ అండ్ షుడ్గా వేపపిండి ఇస్తానండి. లిక్విడ్ రూపంలో ఇస్తే అలోవెరా వాడతాను. ఈ రెండు కూడా సాయిల్ భాగంలో ఇన్ఫెక్షన్స్ రాకుండా కంట్రోల్ చేస్తాయన్నమాట. తర్వాత మస్టర్డ్ కేక్ పౌడర్ తీసుకుంటున్నానండి. చూడండి, ఈ ఆవపిండిలో potassium, calcium, magnesium, sodium, selenium, zinc, iron, copper ఇవి గులాబీ మొక్క ఎదుగుదలకు, పూలు చక్కగా పూయడానికి, కాండం బలంగా తయారవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కానీ వేడి చేస్తుంది, అందుకోసమే ఒక గుప్పెడంత మాత్రమే తీసుకున్నాను. తర్వాత ఒక గుప్పెడంత ఎప్సమ్ సాల్ట్ తీసుకుంటున్నానండి. ఎప్సమ్ సాల్ట్ గులాబీ మొక్క షైనీగా ఉండడానికి, ఆకులు గ్రీన్ కలర్లో ఉండడానికి ఉపయోగిస్తాము. మీకు చాలాసార్లు చెప్పాను. అయితే ఇది కెమికల్ అనమాట, అందుకోసమే ఇది ఒక గుప్పెడంత మాత్రమే తీసుకున్నాను. ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ అంతా ఫ్రెష్ టీ పౌడర్ తీసుకుంటున్నానండి. ఈ టీ పౌడర్లో ఎన్పికే చాలా మంచిగా రిచ్గా ఉంటుంది. నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం చాలా రిచ్గా ఉంటాయన్నమాట. సో గులాబీ మొక్క వేరు వ్యవస్థ బలంగా ఉండడానికి, ఆకులు చాలా షైనీగా ఉండడానికి, పూలు చాలా ఎక్కువగా పూయడానికి బాగా సపోర్ట్ చేస్తుంది అనమాట. అంతేకాకుండా సాయిల్ని చాలా చక్కగా మాయిశ్చర్ చక్కగా హోల్డ్ చేసి ఉంచుతుంది అనమాట. తర్వాత రోజ్ మిక్స్ తీసుకుంటున్నానండి. ఇది కూడా ఆర్గానిక్ అండి, స్పెషల్గా రోజ్ ప్లాంట్స్కే ఇస్తారు. ఇది నర్సరీలో ఎక్కడైనా దొరుకుతుంది, రోడ్ సైడ్ ప్లాంట్స్ అమ్మే వాళ్ళ దగ్గర కూడా ఉంటుంది. ఇందులో rock phosphate, sulphur, potassium, zinc, calcium కూడా మంచిగా రిచ్గా ఉంటాయి. ఇవి మనం గులాబీ మొక్కకు యూజ్ చేసినప్పుడు చాలా ఎక్కువగా పూలు పూస్తాయి, ప్లాంట్ చాలా హెల్తీగా తయారవుతుంది. అండ్ మొక్క కాండము చాలా బలంగా ఉంటుంది, రోగ నిరోధక శక్తి కూడా బాగా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇది వాడడం వల్ల ప్లాంట్కి ఏదైనా హెల్త్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా వచ్చినా సరే వాటిని తట్టుకుని నిలబడుతుంది ప్లాంట్, వెంటనే చనిపోకుండా. ఇది ఒక రెండు గుప్పెళ్ళంతా తీసుకుంటున్నాను. శీతాకాలం కదా, లైట్గా ఉండలు కట్టినట్టు అయింది. సో ఆ ఉండలు లేకుండా చక్కగా మొత్తం కలిసేలాగా కంప్లీట్గా కలుపుకోవాలి. సో తర్వాత ఈ ఫర్టిలైజర్ ఇచ్చే ముందు మనం కొన్ని టిప్స్ ఫాలో అవ్వాలి. అలా టిప్స్ ఫాలో అయ్యి మనం ఫర్టిలైజర్ ఇస్తేనే మనం ఇచ్చిన ఫర్టిలైజర్కి మంచి రిజల్ట్స్ ప్లాంట్లో మనం చూడగలుగుతున్నా చూడగలుగుతాము. అలా కాకుండా ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వకుండా మనం డైరెక్ట్గా సాయిల్లో మనం ఫర్టిలైజర్ ఇచ్చేసినా నేను మీకు వీడియోలో చూపించినంత మంచి రిజల్ట్స్ అయితే మీరు చూడలేరు. అందుకోసమే చెప్తున్నాను, టిప్స్ కన్ఫర్మ్గా ఫాలో అవ్వండి. ప్లాంట్కి ఇలా ఫర్టిలైజర్ ఇచ్చే ముందు సాయిల్ బాగా లూజ్ చేసుకొని ఒక గుప్పెడంత ఇస్తే సరిపోతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే, యాక్చువల్లీ నేను చిగుర్లు అవన్నీ తీసేసాను, ఆకులన్నీ తీసేసాను, కొత్తగా చిగుర్లు వస్తున్నాయని చెప్పాను కదా, అందుకోసమనే నేను మీకు వీడియోలో తీసి చూపించట్లేదు. ఎప్పుడైనా మనం గులాబీ మొక్కకి ఫర్టిలైజర్ ఇచ్చే ముందు దానిలో ముదిరిపోయిన, పండిపోయిన ఆకులు కానివ్వండి, ఇన్ఫెక్షన్స్ వచ్చిన ఆకులు కానివ్వండి, కంప్లీట్గా రిమూవ్ చేసేయాలి. అండ్ ఎండిపోయిన పాత పూలను కూడా మనం తీసేయాలి. అప్పుడు కొత్త చిగుర్లు, కొత్త కొమ్మలు వస్తాయి అండ్ కొత్తగా మొగ్గలు వచ్చి పూలు బాగా పూస్తాయి అన్నమాట. సో మీకు వీడియోలో చూపించినట్టుగా అన్ని ప్లాంట్స్ కూడా ఇలానే గుప్పెడంత ఇస్తే సరిపోతుంది. చిన్న ప్లాంట్స్ అనుకోండి కొంచెం తక్కువ ఇవ్వండి, పెద్ద ప్లాంట్ అయితే కొంచెం పెద్దగానే ఇవ్వండి, అంటే గుప్పెడంత ఇచ్చేయండి. ఒకవేళ చిన్న ప్లాంట్ అయితే సగం సగం గుప్పెడిస్తే సరిపోతుంది. సో మీరు శీతాకాలం కాబట్టి గులాబీ మొక్కను ఎప్పుడు రోజు కూడా ఆరు నుంచి ఏడు గంటల వరకు ఎండ సూర్యరశ్మి గులాబీ మొక్కలకు కావాలి. సో సన్లైట్ ఎక్కువ ఉన్న ఏరియాలో పెట్టండి. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను ఇచ్చే ఈ ఫర్టిలైజర్ హండ్రెడ్ పర్సెంట్ మీకు రిజల్ట్స్ కావాలి అని అంటే గులాబీ మొక్కను మంచి మట్టి మిశ్రమంలో పెట్టి ఉండాలి. అంటే నర్సరీ నుంచి తీసుకొచ్చినప్పుడే ఒక మంచి మట్టి మిశ్రమాన్ని తయారు చేసి అందులో రీపోర్ట్ చేసి ఉండాలన్నమాట. అలా కాకుండా ఎలాంటి పడితే అలాంటి మట్టిలో మీరు గులాబీ మొక్కను తెచ్చేసి పెట్టేసి పెట్టేశారనుకోండి, ఆ తర్వాత నేను చూపించే ఈ ఫర్టిలైజర్స్ మీరు ఇచ్చిన మంచి రిజల్ట్స్ అనేవి మీ గార్డెన్లో మీరు చూడలేరు. కాబట్టి ఒక మంచి మట్టి మిశ్రమంలో రీపోర్ట్ చేసిన గులాబీ మొక్కలకు మాత్రమే నేను చెప్పే ఈ ఫర్టిలైజర్స్ మీరు ఇస్తే మంచి రిజల్ట్స్ మీరు చూడగలుగుతారు. కాబట్టి ఇప్పటి వరకు మేము అలా మంచి మట్టి మిశ్రమం ఎలాంటి దాంట్లో పెట్టాలో మాకు తెలియలేదండి అని మీరు అనుకుంటే కనుక నర్సరీ నుంచి తీసుకొచ్చిన గులాబీ మొక్కను ఏ విధంగా రిపోర్ట్ చేయాలి అనే దాని గురించి ఒక వీడియో మన ఛానల్లో ఉంది. అది లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసి అదే విధంగా మీరు మీ ప్లాంట్స్ని కూడా రీపోర్ట్ చేయండి. ఆ తర్వాత ఇలాంటి ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే మంచి రిజల్ట్స్ మీ గార్డెన్లో, మీ రోజ్ ప్లాంట్స్లో మీరు తప్పకుండా చూస్తారనమాట. సో ఈ విధంగా అన్ని ప్లాంట్స్కి ఫర్టిలైజర్ ఇచ్చేసిన తర్వాత డ్రైనేజ్ హోల్స్ నుంచి వాటర్ లీక్ అయ్యే అంతగా కాకుండా జస్ట్ సాయిల్ తడిచేలాగా కొంచెం వాటరింగ్ చేస్తే సరిపోతుంది. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చుతుందని, ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఉపయోగపడుతున్నట్లయితే ఒక మంచి కమెంట్ చేయండి అండ్ తప్పకుండా లైక్ చేయండి. మీరు మంచి కమెంట్ చేయడం వల్ల యూట్యూబ్ నా వీడియోస్ని ఎక్కువ మందికి సజెస్ట్ చేస్తుంది. ఆ విధంగా మీరు నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇటువంటి మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. Thanks for watching అండి.